అందరికీ నమస్కారం. లోకేష్ గారు డిప్యూటీ సీఎం అయితే ఇప్పటికే డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏంటని అడిగేవారు ముందుగా కొన్ని విషయాలను జ్ఞాపకం తెచ్చుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక పందాను అనుసరించడం, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తన పరపతిని పెంచుకోవడం ఆయనకున్న డిప్యూటీ సీఎం అనే హోదాతో మాత్రమే కాదని తెలుసుకోవాలి. గతంలో టీడీపీ హయాంలో, వైసీపీ హయాంలోనూ అనేక మంది డిప్యూటీ సీఎంలుగా చేసిన సంగతి తెలిసిందే. వారందరికీ రాని గుర్తింపు పవన్ కళ్యాణ్ గారికే వస్తుందంటే అది డిప్యూటీ సీఎం హోదాతో కాదని గ్రహించాలి. పవన్ కళ్యాణ్ గారి పనితీరు వలనే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో డిప్యూటీ సీఎం హోదా అనేది గుర్తింపు పొందిందని గుర్తించాలి. కూటమి ఏర్పాటులో మొదటి అడుగు మొదలు జనసేన రాష్ట్ర శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగుతుందే తప్ప పదవుల కోసం కానే కాదు. డిప్యూటీ సీఎం హోదా ఉన్నా లేకున్నా లేదా డిప్యూటీ సీఎంగా లోకేష్ గారో మరొకరో వచ్చినా పవన్ కళ్యాణ్ గారికి వచ్చిన నష్టమేమీ లేదు. వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు అని మొదటగా చెప్పడమే కాక సరైన సమయంలో టీడీపీతో పొత్తు ప్రకటన, టీడీపీ నేతలు శ్రేణులు బీజేపీతో పొత్తుకు అయిష్టంగా ఉన్నా రాష్ట్ర మంచి కోసం బీజేపీతో కలవడం అనివార్యమని చెప్తూ బీజేపీని ఒప్పించి కూటమిలోకి తేవడం ఇప్పుడు రాష్ట్రానికి కేంద్రం ఇస్తున్న అండదండలు పవన్ కళ్యాణ్ గారి వ్యూహాల ఫలితమే అని ప్రజలు మర్చిపోరు. అధికారాన్ని పంచుకోవాలని జనసేన శ్రేణులు కోరినా సీట్ల పంపకాల్లో తక్కువ సీట్లకే ఒప్పుకొని ఆపై బీజేపీ కోసం కొన్ని సీట్లను త్యాగం చేసినా, తాజాగా రాజ్యసభ సీటును వదులుకున్న పవన్ కళ్యాణ్ గారి పరిస్థితిలో ఏమైనా తేడా కనిపించిందా? రాష్ట్రం కోసం, కూటమి అధికారంలోకి రావడం కోసం రాజకీయంగా జనసేన కాస్త వెనక్కి తగ్గి త్యాగాలు చేసినప్పుడే మారని పరిస్థితి లోకేష్ గారు డిప్యూటీ అయితే పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి మారుతుందని అనుకోవడం అవివేకమే అవుతుంది. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రాష్ట్రంలోని రాజకీయ నేతల్లో పవన్ కళ్యాణ్ గారిది ప్రత్యేక శైలి. ఏ అంశాలపై మాట్లాడాలో, ఏ విధంగా మాట్లాడాలో, ఎప్పుడు మాట్లాడాలో లౌక్యం తెలిసిన పవన్ కళ్యాణ్ గారి వ్యూహాలు, ఆయన శైలి అర్థం కాని వారు మాత్రమే డిప్యూటీ సీఎం హోదాతో పవన్ కళ్యాణ్ గారు వెలిగిపోతున్నారని, ప్రజల్లో ఆయన ప్రభ వెలిగిపోతుందని అనుకోవడం వారి అమాయకత్వమే అవుతుంది. వైసీపీ సోషల్ మీడియాపై ఆగ్రహించిన, రేషన్ మాఫియాపై దృష్టి పెట్టిన, గ్రామ సభలు, పల్లె పండుగలతో గ్రామాల్లో అభివృద్ధి పనులు చేస్తున్న, సనాతన ధర్మాన్ని ఎత్తుకున్న, తిరుపతి ఘటనలో క్షమాపణ చెప్పినా, ఇలా ఏ విధంగా చూసినా అందరికంటే మెరుగ్గానే ప్రజలకు చేరువయ్యేలా పవన్ కళ్యాణ్ గారు వ్యవహరిస్తున్నారు. కూటమి ప్రకటన మొదలు నేటి వరకు పవన్ కళ్యాణ్ గారి వ్యూహాలు, ఆయన మాటలు, నిర్ణయాలు, జవాబుదారీతనం, పదవులతో నిమిత్తం లేకుండా, ఇతరులతో పోలిక అవసరం లేకుండా ప్రజలతో మమేకమయ్యేలా చేయడమే కాక ఇతర నేతల కంటే ఆయన్ను ప్రజల ముందు భిన్నంగా నిలబెట్టాయి. ఇక ముందు పవన్ కళ్యాణ్ గారిని నిలబెడతాయి. అందుకే లోకేష్ గారిని డిప్యూటీ సీఎంగా చేస్తే పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏంటని ఎవరూ చింతించాల్సిన అవసరం లేనేలేదు.